క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాటలోనికి వెళదామండి. మార్కు రాసిన సువార్త 9వ అధ్యాయం 23వ వచనం కింద లైన్ నుంచి చూస్తే 23. అందుకు యేసు, నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని అతనితో చెప్పాడు. ప్రార్థన చేస్తుంది. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. రాత్రి వేళ తండ్రి కూడికంతట్లో మీరే ఉంది నడిపించండి, వాక్యం బోధించండి. లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు ఏంటంటే తబితా. ఆమెకి ఇంకో పేరు ఏంటంటే దొర్కా. అంటే ఈమె సందర్భాన్ని చూస్తే ఎవరనంటే స్త్రీ. స్త్రీ గురించి కొన్ని విషయాలు ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న సందర్భం ఏంటనంటే, ఒక కుమారుడికి దెయ్యం పట్టినప్పుడు తండ్రి అక్కడ తీసుకొచ్చినప్పుడు శిష్యుల వల్ల కాకపోతే యేసుక్రీస్తు ప్రభువారు వస్తూ ఉంటే ఆ తండ్రి అడిగిన తర్వాత అక్కడ జరిగిన సందర్భం ఏంటంటే, అది మొత్తం తెలిసిన తర్వాత అతన్ని ఏం అడుగుతాడంటే, నువ్వు నమ్ముచున్నావనంటే, ఆ నమ్ముచున్నాను ప్రభా అని చెబుతాడు. అయితే ఇక్కడ ఏమని చెబుతున్నారంటే, ఇందుకు యేసు నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తం సాధ్యం అని చెబుతున్నారు. అంటే నమ్మాలి. ఈ సందర్భం ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా నమ్మాలి. అప్పుడు నమ్మినప్పుడే ఏదైనా జరిగిద్ది. నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తం సాధ్యమే. నమ్మాలి ప్రతి ఒక్కరూ కూడా. కానీ ఈ రోజున ప్రతి ఒక్క చోట కూడా ఎక్కువ ఈ దేవుని మీద ఏమి లేకుండా పోతుందంటే నమ్మకం. నా భర్త మారతరో అనే విశ్వాసంతో ప్రార్థన చేయరు, నా కుమారుడు మారతరో అనే విశ్వాసంతో ప్రార్థన చేయరు.
అసలు స్త్రీ గురించి కొన్ని విషయాలు చూస్తే, స్త్రీలోని రెండు రకాల లక్షణాలు ఏంటనంటే, వాళ్ళు ఎలా ఉంటారనంటే, పురుషునికి స్త్రీకి మధ్య తేడా ఏంటంటే, దేవుడు పురుషుణ్ణి ఎలా చేశారనంటే తమ శరీరాన్ని గట్టిగా ఉండే విధంగా పురుషుడు ఉంటాడు. స్త్రీ శరీరం ఎలా ఉండిద్దంటే మెత్తగా, అంటే గట్టిగా లేకుండా మెత్తగా ఉండిద్ది. ఎందుకనంటే ఇప్పుడు భూమి మీద ప్రతి ఒక్క స్త్రీ కూడా అందంగా ఉంటారు, ప్రతి ఒక్కరు కూడా అలా దేవుడు చేశారు. ఎందుకనంటే ప్రతి భూమి మీద స్త్రీలు మరి వారు పిల్లల గణాలు కాబట్టి దేవుడు స్త్రీలను పురుషుల్ని స్త్రీ చేసే పనులు ఉన్నాయి, పురుషుడు చేసే పనులు ఉన్నాయి. ఇక్కడ సందర్భం ఏంటంటే, స్త్రీ దేవుని పట్లనైనా ఈ లోకంలోనైనా దేవుని పట్ల విశ్వాసం కలిగి ఉంటే ఎంతకైనా కానీ ఏదైనా చేస్తుంది. అసలు లేకపోతే అసలు ఏమీ చేయదు, పట్టించుకోదు. అలాగే లోకంలో కూడా కుటుంబ విషయాల్లోనైనా లేకపోతే ఇంకే విషయమైనా కానీ స్త్రీ ప్రేమగా ఉంటే చాలా ప్రేమ చూపిస్తుంది. అదే ఆ ప్రేమ తప్పి పగగానే పెట్టుకుంటే, పగగానే ఉంటే అమ్మో ఇక అసలు ఎవరు చెప్పినా వినరు స్త్రీలు. అంత భయంకరమైన స్త్రీలు. స్త్రీ యొక్క తత్వం ఇదిగా ఉంటుంది. దేవుడు అసలు ఎలాంటి మనసు ఏ విధంగా కోరుకున్నారని అంటే, కానీ ఈ రోజున అలాంటి మనసు లేదు. ఎవరు చెబితే వారి మాట నమ్మే విధంగా. ఒక వ్యక్తికి స్త్రీ ఇష్టమైతే పురుషుడైనా స్త్రీ అయినా, స్త్రీకి స్త్రీకి లేకపోతే పురుషుడైనా ఇష్టమైతే ఎంతకైనా తెగిస్తారు వాళ్ళు. ఎంతగా తెగిస్తారనంటే అస్తమానం వాళ్ళతోనే మాట్లాడాలని చూస్తారు. వాళ్ళు గన ఒక్క నిమిషం కనపడకపోతే ఏంటి కనపడలేదు, రాకపోతే లేరనుకోండి, ఏంటి లేరు, అసలు ఎన్ని విధాలుగా ఉంటారనంటే ఇదంతా ఏంటంటే ఇష్టం. స్త్రీ ఒక్క ఇష్టం ఎంత భయంకరంగా ఉంటుంది అంటే, ఇక పురుషుడి మీద అయితే వివాహమైనా కానీ ఆ పురుషుణ్ణి ప్రేమికుణ్ణి వదిలిపెట్టరు చాలామంది. ఇంకా ఏ విధంగా ఉంటారంటే, కుటుంబంలో గల పురుషుడు భర్త ఇష్టమైతే అసలు బండి మీద పోతున్నా అతుక్కొని ఉంటారు. అదే ఇష్టం లేకపోతే మాట అయితే మాట్లాడతారు కానీ ఏమి పెట్టరు, ఏమి చూడరు, ఏమి చెయ్యరు. ఎందుకనంటే అటు వాళ్ళ అమ్మా నాన్న ఏం చేశారు? వివాహం చేశారు కాబట్టి, లోకం దృష్టిలో వివాహం కాబట్టి వీళ్ళు ఎలా ఉంటారనంటే ఏదో పైకి అలా ఉంటారులే కానీ ప్రేమలు అనేది ఉండవు. ఇలాంటి స్త్రీలు ఇలాంటి విధానంలో ఉన్నారు. ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే ఒక ఆమె చేసిన పని, ఒక ఆమె చేసిన విధానం, ఆమె గురించి చెప్పడానికి ఇవన్నీ కూడా స్త్రీ యొక్క లక్షణాలు చెబుతున్నాం. దేవుడు గుణవతి అయిన భార్య లక్షణాలు కలిగి ఉండాలి, జ్ఞానం కలిగి ఉండాలని చెబితే మూర్ఖురాలుగా స్త్రీ ప్రవర్తిస్తూ ఉంది. జ్ఞానం కలిగి కుటుంబాన్ని కట్టుకునే విధానమైన స్త్రీలు ఉన్నారు, కుటుంబాన్ని కూల్చుకునే స్త్రీలు ఉన్నారు, మంచి స్త్రీలు ఉన్నారు, మూర్ఖం కలిగిన స్త్రీలు ఉన్నారు. ఎలాంటి స్త్రీలు ఉన్నారంటే అలాంటి స్త్రీలు ఉన్నారు లోకంలో. ఆనాడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. ఆనాడు దేవుడు ఇది చేయొద్దు అని అంటే అవ్వమ్మ అదే చేసింది. అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. ఎంత భయంకరమైన స్త్రీలు ఉన్నారు. కానీ వాటి వలన నీకు ప్రయోజనం ఉండదు. ఒక ఆమె చేసిన పనిని చూడండి. అపోస్తుల కార్యాలు ఏమొక చూడండి, ఎంతమంది ఇదయ్యారో చూడండి. అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయం, అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయం 36వ వచనం. మరియు యొప్పేలో తబితాను ఒక శిష్యురాలు ఉండెను. ఆమెకు భాషాంతరమున దోర్కా అని పేరు. ఆమె సత్క్రియలను ధర్మకార్యములను బహుగా చేసి ఉండెను. ఒక మనిషి గుర్తు పెట్టుకోవాలంటే, ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకోవాలి అంటే నువ్వు చేయవలసిన పనులు ఇవే. స్త్రీ యొక్క చేయవలసిన పని ఇదే. ఏంట పని? సత్క్రియలు అంటే మంచి క్రియలు, తర్వాత ధర్మకార్యాలు. మనం మంచి క్రియలు చేసే స్త్రీలు చాలా తక్కువ. అసలు ధర్మం చేసే విషయాల్లో అయితే అమ్మో ఎలాంటి ధర్మాలు చేస్తారు, ఉంచుకోనే లేవంటారు కొంతమంది. అసలు ఎవరు గుర్తు పెట్టుకుంటారు నిన్ను? అసలు ఏమో చూడండి, ఏమో గురించి చూడండి, ఏమో గురించి వింటే అసలు మామూలుగా ఉండదు. ఎందుకు నువ్వు బ్రతుకుతున్నావు? దేవుడు ఎందుకు నిన్ను లోకంలో పుట్టించిండు? నువ్వు చనిపోయిన తర్వాత, నువ్వు ఈ లోకం విడిచిన తర్వాత అందరూ తూ తూ చీ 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 ఎందుకు అసలు ఎవరికేం పెట్టింది, ఎవరిని మంచి చూసింది, ఎందుకు అరే ఎందుకురా పాండి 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 చూసింలే పాండి అనుకునే విధంగా బతుకుతున్నావో లేకపోతే ఏమకలాగా బతుకుతున్నావో ఒకసారి ఆలోచించు. ఏమకలాగా ఎలా బతికిందేమా? సత్క్రియలు, మంచి క్రియలు చేసింది. ఎప్పుడు కూడా ఈ మంచి క్రియలు చేయాలి. ఏమ బ్రతికున్నప్పుడు, చనిపోయినప్పుడు ఏడ్చిన స్త్రీలు ఉన్నారు చూడండి. అది మొత్తం చదివిన తర్వాత మీకు అర్థాలు చెబుతాను చూడండి. ఒకసారి మొత్తం చదవండి.
37వ వచనం. ఆ దినముల యందు ఆమె కాయలబడి చనిపోగా వారు శవమును కడిగి మేడగదిలో పరుండబెట్టిరి.
లుద్ద దగ్గరగా ఉండుట చేత పేతురు అక్కడ ఉన్నాడని శిష్యులు విని అతడు తడువు చేయక తమ యొద్దకు రావలెనని వేడుకొనుటకు ఇద్దరు మనుషులను అతని యొద్దకు పంపిరి.
లుద్దా యొప్పేకు దగ్గరగా ఉండుట చేత పేతురు అక్కడ ఉన్నాడని శిష్యులు విని అతడు తడువు చేయక తమ యొద్దకు రావాలని వేడుకొనుటకు ఇద్దరు మనుషులను అతని యొద్దకు పంపిరి.
పేతురు లేచి వారితో కూడా వెళ్ళి అక్కడ చేరినప్పుడు వారు మేడగదిలోనికి అతనిని తీసుకుని వచ్చిరి.
పేతురు లేచి వారితో కూడా వెళ్ళి అక్కడ చేరినప్పుడు వారు మేడగదిలోనికి అతనిని తీసుకుని వచ్చిరి.
విధవరాండ్రందరూ వచ్చి ఏడ్చుచు దొర్కా తమతో కూడా ఉన్నప్పుడు కుట్టిన అంగీలను వస్త్రములను చూపుచు అతని ఎదుట నిలిచిరి.
విధవరాండ్రందరూ వచ్చి ఏడ్చుచు దొర్కా తమతో కూడా ఉన్నప్పుడు కుట్టిన అంగీలను వస్త్రములను చూపుచు అతని ఎదుట నిలిచిరి.
పేతురు అందరిని వెలుపలికి పంపి మోకాళ్ళూని ప్రార్థన చేసి శవం వైపు తిరిగి తబితా లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి తెరిచి పేతురును చూచి లేచి కూర్చుండెను.
పేతురు అందరినీ వెలుపులకు పంపి మోకాళ్ళూని ప్రార్థన చేసి శవం వైపు తిరిగి తబిత లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి తెరిచి పేతురును చూచి లేచి కూర్చుండెను.
అతడు ఆమెకు చెయ్యి ఇచ్చి లేవనెత్తి పరిశుద్ధులను విధవరాండ్రను పిలిచి ఆమెను సజీవురాలునుగా వారికి అప్పగించెను.
అతడు ఆమెకు చెయ్యి ఇచ్చి లేవనెత్తి పరిశుద్ధులను విధవరాండ్రను పిలిచి ఆమెను సజీవురాలునిగా వారికి అప్పగించెను. చూసారండి? ఇప్పుడు ఈమె గురించి మీకు ఏం తెలిసిందంటారు? ఏమో జీవితంలో జరిగిన విషయం ఏంటి? ఒక అంశం తీసుకున్నామంటే, ఒకరి గురించి చెబుతున్నామనంటే వారి జీవితంలో జరిగిన విషయాలు. ఇప్పుడు మనిషి మరణించిన తర్వాత ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం ఉంటుంది. మనిషి మరణించిన తర్వాత అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ జరిగినవన్నీ కూడా ఏం చేస్తారు? అక్కడ జరిగే మాట్లాడే ప్రతి ఒక్కటి కూడా ఏం చేస్తారంట? చెప్పుకున్న ప్రతి ఒక్కటి ఏం చేస్తారంట?
మనసును
మనసున పెట్టుదురు అని ఉంది. అంటే ఇప్పుడు ఈమె బ్రతికిన బ్రతుకు ఎలాంటిదో, ఏమేమి చేసిందో దేవుడు గ్రంథంలో రాపించారు. పరిశుద్ధులకు పాత నిబంధనలోని చివరగా ఉన్న పుస్తకం ఏంటి? పాత నిబంధన కాలంలో పాత నిబంధనలోనే చివరిగా మలాకి.
మలాకి
అందులోని చదివితే ఏమని ఉంటుందంటే, పరిశుద్ధులు ఇద్దరు కలిసి మాట్లాడుకుంటుంటే దేవుడు ఆలకిస్తారంట. తర్వాత వారికి ఒక గ్రంథం ఉండిద్దంట. ఇక్కడ ఏమకు ఈ దేవుడు ఏం చేసిండు? రాపించాడు. ఈమె జీవితంలో జరిగిన విషయం ఏంటి? ఏమేం చేసింది? ఒకటి ఏం చేసింది? ధర్మకార్యాలు చేసింది. అంటే ముందుగా సత్క్రియలు కలిగి ఉంది, తర్వాత ధర్మకార్యాలు చేసింది. ఆ తర్వాత ఆమె కుట్టు అంటే ఆమె దగ్గర ఉన్నదేంటి? ఒక ఆయుధం ఏంటి? ఆమె ఏ వృత్తి కలిగి ఉంది? మిషన్. అంటే ఆ రోజున మిషన్ లేకపోయినా చేతితో కుట్టేదనమాట.
అంటే నీ దగ్గర ఉన్న దాంతోనే ఒకరికి ఏం చేయాలి? సహాయం చేయాలి. నేనెందుకు చేస్తానండి? వాళ్ళెవరో నేనెవరు, అసలు మామూలు కాదు. నేనెందుకు చేయాలి? నేనెందుకు చేస్తా? నేనెందుకు పెడతా? రేపు పొద్దున ఎవరు గుర్తుపెట్టుకోరు. ఏమే ఆ సూదితోని ఆమె దగ్గర ఉన్న ఆయుధంతోని వాళ్ళకి కుట్టి ఏమిటుందంట, కుట్టిన అంగీలను వస్త్రములను ఆమె చనిపోయిన తర్వాత పేతురు గారు అక్కడికి వెళితే పేతురు గారికి చూపించి వాళ్ళు ఏం చేస్తున్నారు? ఏడుస్తున్నారు. చూశారండి? ఇలా నీవు నీ దగ్గర ఉన్న దాంట్లోనే లేకపోతే నీ దగ్గర ఉన్న ఒక వస్తువుతోనే ఒకరికి సహాయం చేస్తే వారు నిన్నేం చేస్తారు? గుర్తుపెట్టుకుంటారు. ఏదో రోజు నీకు సహాయం చేస్తారు. ఈమె జీవితంలో జరిగిన విషయం అదే. ఈమె చేసిన సత్క్రియలో ధర్మకార్యాలు, ఆమె చేసిన పని అవన్నీ కూడా ఆమెను ఎలా బ్రతికించాయి? అక్కడున్న వారు పేతురు గారు వస్తే బ్రతికిస్తారని పేతురు గారి దగ్గరకు వెళ్ళి చెప్పి తీసుకొచ్చి ఆమె పేతురు గారు వచ్చిన తర్వాత ఆమెను ఏం చేశారు? చనిపోయిన ఆమెను లేపారు. అదే నీకు ఒకరు సహాయం చేయాలని అంటే నువ్వు ఒకరికి సహాయం చేసి ఉంటే సహాయం చేస్తారు. ఎవరికి మనం ఏమీ చేయకోకుండా ఎవరు ఏం చేస్తారు? ఒకసారి ఆలోచించండి. ఏమే ఏం కలిగి ఉందనంటే ఒకరికి ఎవరికైనా కానీ ఉపయోగపడే విధంగా, అంటే ఆమె దగ్గర ఉన్న వస్తువును బట్టి ఆమె ఏం చేసింది? సహాయం చేసింది. ఇప్పుడు నీ దగ్గర కుట్టే మిషన్ ఉన్నా, లేకపోతే ఏదన్నా నువ్వు కలిగి ఉన్న దాంట్లోని ఏదన్నా ఒక పని విషయాల్లో కానీ, ఏదన్నా ఒక ఇచ్చే విషయంలో కానీ, చేసే విషయంలో కానీ ఒకరికి నువ్వు సహాయం చేస్తే వాళ్ళు ఎప్పటికీ మర్చిపోరు. నువ్వు ఉన్నంతకాలం లేకపోయినా కానీ చెప్పుకుంటారు. అది ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. తబిత ఆమె సత్క్రియలు కలిగి ఉంది, మంచి క్రియలు కలిగి ఉంది, తర్వాత ధర్మకార్యాలు చేసింది, తర్వాత ఇతరులకు తాను దగ్గర ఉన్న ఆయుధంతోనే ఇతరులకు సహాయం చేసే ఆమెగా ఉంది. ఆ తర్వాత ఆమె చనిపోయినప్పుడు అక్కడ వారు పేతురుగారిని తీసుకొచ్చి ఆమెని లేపడం, ఆ పేతురుగారు వచ్చిన తర్వాత ఆమెను లేపి అక్కడ ఉన్న విధవరాను పరిశుద్ధులను పిలిచి వారికి ఆమెను అప్పచెప్పారు. చూసారండి? అదేవిధంగా ఒకటి ఏంటి అని అంటే సత్క్రియలు అంటే మంచి క్రియ కలిగి ఉండాలి. మనం ఎలాంటి వాక్యాలు ఎన్ని విన్నా నా మెసేజ్ల్లో నా వాక్యాలు మెసేజ్లు పెరిగిపోతున్నాయి, కానీ వినేవారిలో ఏమైనా మార్పు వస్తుందో లేదో కానీ, ఒకటేంటంటే ఇక్కడే ఎక్కడైనా కానీ దేవుని మాట చెప్పినప్పుడు అది వ్యర్థమై పోదు. ఆకాశం ఆలకించు, భూమి చెవియొగ్గు అని చెప్పారు. చెప్పే ప్రతి ఒక్కటి కూడా దేవుడు ఆ మాటను, దేవుని మాట వ్యర్థమయ్యే పోదు. అది మనం విని హృదయంలో పెట్టుకొని ఎవరు చెప్పినా కానీ అది నా మంచి కోసమే, దేవుడు నాతో మాట్లాడారని నువ్వు గ్రహించుకున్నప్పుడు నీ జీవితం బాగుంటుంది. ఒకరోజు సేవకుడు చెప్పినప్పుడు నేను అలాగే విన్నాను, ఈ రోజున దేవుడు ఈ విధంగా నిలబెట్టారు. అంటే దేవుడు మనతో సేవకుని ద్వారా, వాక్యం ద్వారా, పరిస్థితుల ద్వారా మనతో మాట్లాడతారు. మాట్లాడినప్పుడు నువ్వు విన్నప్పుడు నీ జీవితం బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.